శ్రావణ మాసం శుభకర మాసం, మనసారా వినరండి. భూలోకంలో దేవలోకమే కనిపించెనుగా చూడండి. ప్రతి ఆడపడుచులో భక్తి భావమే కలిగించెను ఈ మాసం. ప్రతి ఇంటిలోని శుభమంగళకరమే అందించెనుగా ఈ మాసం.
ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో జ్యువెలరీ విభాగంలో శ్రావణం స్వర్ణ సంబరాలు. శ్రావణ మాసం వరలక్ష్మి వ్రతం సందర్భంగా లక్ష్మీ రూపులపై తరుగు మూడు శాతం మాత్రమే. ప్రత్యేక విభాగంలో డిజైనర్ వెండి ఆభరణాల లేటెస్ట్ కలెక్షన్స్. మీ జాతకానికి అనుగుణంగా సర్టిఫికేట్ కలిగిన జాతిరాళ్లు లభించును. అక్షయ సిరిలో సభ్యులుగా చేరండి. అరవై శాతం వరకు తరుగులో రాయితీ పొందండి. కనకధార గోల్డ్ స్కీమ్లో సభ్యులుగా చేరండి. తరుగు మజూరీ లేకుండా మీ మనసుకు నచ్చిన నైన్ వన్ సిక్స్ బంగారు ఆభరణాలు మీ సొంతం చేసుకోండి. ఈ శ్రావణ మాసంలో ప్రతి ఇంట శుభం, సౌభాగ్యం, సంతోషం కలగాలని కోరుకుంటూ మీ చందన బ్రదర్స్ ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం.
నేను ఇందాక ఎస్ఐ గారితో మాట్లాడి డిఎస్పీ ఎంక్వైరీ అవుతుంది, ఈ నైట్ కల్లా అరెస్ట్ చేస్తామని అన్నారు. ఇమీడియట్గా అరెస్ట్ చేయండి, లేదంటే మళ్ళీ నేను ఇంకొకసారి రావాల్సి ఉంటుంది. ఈసారి చెల్లో నర్సాపూర్ పిలిపించి రావాల్సి ఉంటుంది. నేను నర్సాపూర్ వెళ్ళట్లేదు, పోలీసు మీద ఉన్న గౌరవంతో ఈ అబ్బాయి విషయంలో పూర్తిగా న్యాయం చేస్తారని చెప్పి నేను కుర్రోళ్ళు అందరూ ఎదురు చూస్తున్నారు. లేదంటే మటుకు నేను ఈసారి వచ్చే మటుకు వస్తే మటుకు పోలీస్ డిపార్ట్మెంట్కి కూడా ఇబ్బంది కలుగుతుంది. ఇమీడియట్గా మీరు ఆ అబ్బాయి విషయంలో తగు న్యాయం చేయండి. పవన్ విషయంలో అందుకని వెళ్తే పక్కన నుంచి అబ్బాయిని కత్తి కత్తులు తరిగే కత్తితో చీరేశాడంటే చాలా అమానవీయం. కాబట్టి ఇమీడియట్గా యాక్షన్ తీసుకోమని కోరుతూ, పోలీస్ డిపార్ట్మెంట్ అని కోరుతూ సెలవు తీసుకుంటాను. ఈ మధ్యకాలంలో ఇటువంటి బంద్ జరగలేదు. రాష్ట్రం అంతా బంద్ విజయవంతమైంది, పూర్తి సక్సెస్. కనీ విని ఎరగని రీతిలో చిన్న చిన్న ఊళ్ళ కాడ నుంచి పెద్ద పెద్ద ఊళ్ళు అన్నీ కూడా బంద్ చక్కగా జరిగింది. ఎక్కడ చిన్న సంఘటన కూడా లేదు, అంత శాంతియుతమైన బంద్.
ఒక్క నర్సాపూర్లో అబ్బాయి మీద హత్యా ప్రయత్నం తప్పితే ఇంకెక్కడా సార్ ఇంకెక్కడా కూడా ఎటువంటి ఇన్సిడెంట్ జరగలేదు. అది బంద్ అని నేను చెప్పినప్పుడు ఎవరన్నా సరే యూనివర్సిటీస్ కట్టేశారు, ఎగ్జామ్స్ పోస్ట్ పోన్ చేశారు, స్కూల్స్కి సెలవులు ఇచ్చారు, వ్యాపార సముదాయాలు కట్టేశారు. అటువంటిది హోటల్ ఈ రోజున అక్కడ తెరుచుకుంటే వెళ్ళి రిక్వెస్ట్ చేస్తే కత్తితో వాళ్ళని పొడిచే దాడి చేయడం అన్నది చాలా హేయమైన చర్య. మరి పైగా వీళ్ళ ఫోన్ సెల్ ఫోన్ తీసి తీసేసుకున్నారని ఏదో కౌంటర్ కేసు పెడుతున్నారంటే పోలీస్ డిపార్ట్మెంట్కి నేను చెప్తా ఉన్నాను, మీరు ఎటువంటి కౌంటర్ కేసులు పెట్టినా కానీ బాగుండదు. నేను మాట్లాడాను ఆల్రెడీ, కౌంటర్ కేసులు ఏం పెట్టడానికి పెట్టడానికి వీల్లేదు. మీకు సెల్ ఫోన్ పోయిందంటే ఎలా పట్టుకోవాలో మీకు తెలుసు. సెల్ ఫోన్ ఉంటుంది, ఐఎంఈ నెంబర్ ఉంటుంది, దాని ద్వారా మీరు పట్టుకోవచ్చు. కాబట్టి ఆ పట్టుకోండి, పట్టుకున్న వాళ్ళని మీరు చేయండి. ఇటువంటి దొంగ కేసులు అవి చెప్తున్నా.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.
ఏంది మామ ఒక సీటు కూడా ఖాళీ లేదు.
వీళ్ళందరినీ మాయం చేసే మ్యాజిక్ ఉంటే బాగున్ను.
నా దగ్గర కేజీ మ్యాజిక్ ఉంది. జీవి మాల్లో ఆషాఢం కేజీ సేల్.
జీవి మాల్ ఆషాఢంలో కేజీ సేల్ అంట.
మహిళలకు షాపింగ్ తో మగాళ్ళకి సీట్లు ఫ్రీ అనిరా.
ఏవండి, జీవి మాల్కి వచ్చేయండి షాపింగ్ బ్యాగులు మోయడానికి.
జీవి మాల్ చలో చలో కిలో కిలో.